షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ముఖ్యంగా చైనా మరియు మధ్య ఆసియా దేశాలు కీలక పాత్ర పోషించే ఈ స్కో యొక్క సమ్మిట్ ఇటీవల జరుగుతుంది. ఈ సమ్మిట్లో గతంలో ఎప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా పాల్గొనేవారు. అయితే ఈసారి పలు కారణాల రీత్యా ఈ సమ్మిట్లో నరేంద్ర మోడీ పాల్గొనలేదు. విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ ఈ సమ్మిట్కు హాజరైనారు. ఈ సందర్భంగా జైశంకర్ చైనా ప్రధానమంత్రితో సమావేశమైనారు. రెండు పక్షాలు ఇటీవల కాలంలో, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటీవల కాలంలో మొట్టమొదటిసారి ఒకరితోనొకరు చర్చలు సాగించారు. ఈ చర్చల సందర్భంగా ప్రధానంగా భారతీయ విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ బోర్డర్ అంశం తేలేంత వరకు, ఏదైతే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ గతంలో నుండి ఇరు దేశాలు అంగీకరించి దాన్ని ఒక అప్రకటిత సరిహద్దుగా భావిస్తున్నాయో, ఆ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వద్ద శాంతి నెలకొనేంత వరకు రెండు దేశాల మధ్య హై లెవెల్ సంబంధాలు కానీ, రెండు దేశాల మధ్య ఉన్న సంబంధాలు సాధారణ స్థితికి చేరుకునే అవకాశం లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ సరిహద్దు సమస్య సరిహద్దుల్లో శాంతి నెలకొనేంత వరకు మిగతా అంశాలు అంటే ట్రేడ్ కావచ్చు, లేదా ప్రపంచంలోని ఇతరత్రా సహకారం అందించుకునే అంశాలు కావచ్చు, వీటన్నింటిలో చైనాతో కలిసి నడవడానికి భారత్ ఇష్టపడదన్న విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. ఈ విషయంపై చైనా తన చర్యలను పునరాలించుకో పునరాలించుకోవాలని, అలానే భారత్ సరిహద్దుల వెంబడి శాంతిని నెలకొల్పే ప్రయత్నం చేయాలని, అదే భారతదేశ అభిమతమని జైశంకర్ చైనా విదేశాంగ మంత్రికి స్పష్టం చేశారు. ఇలా రెండు దేశాల మధ్య సంబంధాల విషయంలో భారత విదేశాంగ శాఖ మంత్రి చేసిన స్పష్టీకరణ తర్వాత నరేంద్ర మోడీ నేతృత్వంలో మూడవసారి ఎన్డీఏ కూటమి ఏర్పడిన వేళ ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా పరిశీలిస్తోంది చైనా దేశం, చైనా ఎలా నరేంద్ర మోడీతో తన వ్యవహార శైలిని ఆరంభించనుంది అన్నది ఈరోజు అంతర్జాతీయ నిపుణులకు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే గతంలో భారత్ సరిహద్దుల వెంబడి చైనా తీసుకున్న పలు కవ్వింపు చర్యల ఆధారంగా రెండు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి.
రెండు దేశాల అగ్ర రాజ్యాల అధిపత్ అగ్రనేతల సమావేశాలు ఆల్మోస్ట్ ఆల్ జరగడము లేదు. దీంతో ఒక రకమైన దూరం రెండు దేశాల మధ్య పెరిగిపోయింది. ఈ సందర్భంలో ప్రధానమంత్రి ముఖ్యంగా చైనా కీలక పాత్ర పోషించే స్కో సమావేశానికి హాజరు కాకపోవడం కూడా ప్రశ్నార్థకంగా మారింది, చర్చనీయాంశంగా మారింది. అటువంటి పరిస్థితుల్లో చైనా ప్రధాన చైనా విదేశాంగ శాఖ మంత్రితో జయశంకర్ సమావేశం కావడం, ఈ సమావేశం సందర్భంగా చర్చలకు తాము సుముఖంగా ఉన్నామని, మిగతా అంశాలపై చర్చించడం చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేస్తూ, అంతకు ముందు సరిహద్దు సమస్యను చైనా గట్టిగా పరిష్కరించాలని ఆయన సూచించడం రాబోయే రోజుల్లో భారత్ చైనాల మధ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి, వాటి ప్రయాణం ఎలా ఉండబోతోందన్న విషయం మనకు స్పష్టమవుతోంది. అదే సమయంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి అగ్రదేశం రష్యాను ఆయన సందర్శించనున్నారన్న ప్రకటన వెలువడింది. రష్యా అధ్యక్షుడితో జరిగే ద్వైపాక్షిక అగ్రనేతల సమావేశంలో నరేంద్ర మోడీ స్వయంగా మాస్కోలో పాల్గొనున్నారు. దీంతో భారత ప్రధాని స్పష్టంగా తాను తన ప్రయోజనాలను కాపాడుకోవడానికే గట్టిగా ముందడుగు వేస్తానని, ఈ విషయంలో భారత ప్రయోజనాలకు ఎవరు వ్యతిరేకంగా పనిచేస్తే వారితో తమ సంబంధాలు ఇబ్బందికరంగానే ఉంటాయన్న సందేశాన్ని చైనాకు, ఎందుకంటే స్కో సమావేశంలో ఎప్పుడూ ప్రధానమంత్రి పాల్గొనేవారు ఈసారి పాల్గొనలేదు. అటువంటి ప్రధాని స్కో సమావేశం తర్వాత రష్యా వెళుతుండడం గమనించదగ్గ విషయం. ఇప్పటికైనా చైనా ఈ విషయంలో ఎలా స్పందిస్తుంది, పాజిటివ్గా స్పందిస్తుందా, స్పందిస్తే ముందు ముందు వ్యవహార శైలి ఎలా ఉంటుంది, లేదా చైనా కవ్వింపు చర్యలకే పాల్పడుతూ ఉంటుందా అన్నది వేచి చూడాల్సిన విషయం.